నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్ నిన్న మంచాలు బట్టి పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తారు, అంత ఎక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే 3,000 కదా, లేకపోతే చచ్చిపోతారా? కాబట్టి అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సీరియస్ చేద్దాం. రేపు ఎలక్షన్.